నమస్తే TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మాన్య న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి చూసుకుందాం. అందులో నిన్న కూడా మనం లైవ్లో అక్కడ ఉన్నాము, ఆ విషయాలు కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నాం. ఎందుకంటే నిన్న టీచర్స్ టీచర్ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ఇచ్చే సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని విలువైన మాటలు, సమాజాన్ని ఉత్తేజం కొలిపేటువంటి మాటలు చెప్పిండ్రో ఇవి అది ఆచరించాలి ప్రతి ఒక్కరు.
ఈ శాఖకు ప్రాధాన్యత నేను నిర్ణయం పర్యవేక్షిస్తున్నా. అప్పుడప్పుడు కొంతమంది మిత్రులు మాట్లాడుతుంటారు, విద్యాశాఖకు మంత్రిని నియమించండి.
ఎందుకంటే
వారి అవగాహన రాహిత్యమో లేకపోతే నేను ఉండడం వల్ల ఈ శాఖ బాగుపడి ప్రక్షాళన చేసి
అయితే ఇంత గొప్పైన మాటలు మనకు సమాజాన్ని కూడా మేలుకొల్పే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఉపాధ్యాయులు అనేది పిల్లలను ఒక యొక్క తీర్చిదిద్దాల్సినటువంటి సందర్భం ఉన్నది.
దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాలకు, మైనారిటీలకు, తండాలలో, గూడెల్లో, మారుమూల పల్లెల్లో ఉన్న పేద కుటుంబాల విద్యార్థిని విద్యార్థులు బాగుపడతారన్న
పిల్లలను బాగు చేయాల్సిన సందర్భం వాళ్ళపైనే ఉంటది. వాళ్ళ దేశానికి మంచి కానీ చెడు కానీ తయారు కావాలంటే కూడా వాళ్ళపైన ఆధారపడి ఉంటది అనే విధంగా ఆ స్కూల్లో నేర్పాల్సిన సందర్భాలు ఉన్నాయని కూడా వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేటట్టు అనిపించింది.
ఆలోచనతో రకంగా మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వ స్కూళ్ళు వెనుకబడతానికి కారణాలు ఎవరంటే వాస్తవానికి ఏంటంటే ప్రజలు కూడా అనుకునేది ఏంటంటే అక్కడ ప్రభుత్వంలో లోపమైన అయి ఉండాలి, లేకపోతే టీచర్లు పట్టించుకుంటలేరని చెప్పేసి ఒక ఆలోచన ఉండే ఈ రోజు గవర్నమెంట్ స్కూళ్ళ పైన వ్యతిరేకత ఉన్నది అనేది విషయాన్ని ముఖ్యమంత్రి గారు గుర్తించడం చెప్పేసి అనిపిస్తా ఉన్నది కాదా?
తెలియదు. విమర్శకులకు నేను ఒకే ఒక్క మాట చెప్పగలను, ఈ శాఖను నేనే స్వయంగా పర్యవేక్షిస్తూ ప్రతి సమస్యను నిశితంగా అర్థం చేసుకొని ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాను.
ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వము తప్పిదం వల్లనే ఆ పాలనలో లోపాలు జరుగుతూ ఉంటాయి.
ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలలో ఈ శాఖలో చాలా సమస్యలు పేర్కొన్నాయి.
టీచర్ల లోపాల వల్లనే ఆ పిల్లలకు నమ్మకం లేక వేరే బయటికి పోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఎక్కువ అంశాలు రాజకీయ విమర్శలకు వెళ్ళను, కానీ
కాబట్టి దాన్ని కాపాడడానికి నువ్వు మీ మీరన్న బాధ్యత వహించాలి, నేనన్న బాధ్యత వహించాలి.
తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఆనాడు ఉద్యమంలో క్రియాశీలకంగా పాలు పంచుకున్న వారు విద్యుత్, పీజీ, ఉచిత వైద్యం తెలంగాణ సమాజానికి అందిస్తామని చెప్తే ఆనాడు మీ సంఘంలో నాకు లెక్కనే మధుసూదన్ గారు లాంటి వాళ్ళు ఉన్నారు.
ఒకవేళ నేను తప్పు చేస్తే నేనన్న తప్పు చేసి ఉండాలి, లేక మీ సైడ్ నుంచి అయినా తప్పు అయినా జరిగినప్పుడు మాత్రమే ఈ గవర్నమెంట్ విద్యా వ్యవస్థ అనేది వెనుకబడి ఉన్నదని చెప్పేసి తెలియజెప్పింది. నిజమే కదనైతే సమాజంలో అన్ని పార్టీల నాయకులు కూడా దీన్ని విమర్శగా తీసుకోవద్దు. ఎందుకంటే ఖచ్చితంగా దీన్ని ఆలోచింపజేయటువంటి విషయం.
నిజంగానే అందరి భవిష్యత్తులు బాగుపడతాయని చెప్పి సంపూర్ణమైన మద్దతు ఆనాడు
ప్రతి ఒక్కరు అదే చెప్తా ఉంటారు, మాకు పంటలు మంచిగా పండాలనే, మేము మంచిగా పంట పండితే మా పిల్లలను మంచిగా చదివిస్తామే అనే ఆతృతలోనే ఉంటారు. అంటే ఈ రోజు ఈ తల్లిదండ్రులంతా ఏదో కాయకష్టం చేసి వాళ్ళను ఆ ఫీజులను తీసుకుపోయి ప్రైవేట్ స్కూళ్ళకి ఇస్తా ఉన్నారు. ఎందుకు? గవర్నమెంట్ స్కూళ్ళ పైన నమ్మకం లేక. నిన్న కూడా చెప్పిండ్రు, పదకొండు పదకొండు వేల స్కూల్స్ ఉంటే ముప్పై ఆరు లక్షల మంది అక్కడ చదువుతా ఉన్నారు. గవర్నమెంట్ స్కూళ్ళు ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు ఉంటే ఆడ కూడా ముప్పై ముప్పై ఆరు వేల ముప్పై ఆరు లక్షల మంది చదువుతా ఉన్నారు.
ఆ రోజు కేసీఆర్ నియమించుకుని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలలో రాగలిగినంటే ప్రభుత్వ పాఠశాలల్లో మీలాంటి టీచర్లు కనుకనే ఈరోజు స్థాయికి వచ్చింది.
అంటే పదకొండును ఈ ఇరవై ఆరుకి ఎంత తేడున్నది, మరి ఎంత నమ్మకం ఉన్నది అనే విషయాన్ని కూడా ఒకసారి ప్రజలకు ఆలోచించాలని అనిపించింది. ప్రజలందరూ దీన్ని గమనించాలి.
నాకు తెలిసి వేదిక మీద ఎవరు కార్పొరేట్ చదువుతున్నారు
ఇప్పుడు స్కూల్లో వేలు వేల రూపాయలు ఇచ్చి జీతాలు ఇచ్చి పిల్లలను బాగు చేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అంటే టీచర్లు ప్రాధాన్యత, టీచర్లను ఇచ్చే ఆలోచన మా ప్రభుత్వానికి.
కానీ టీచర్స్ పిల్లలు మాత్రం ఏదో ప్రైవేట్ స్కూళ్ళలోకి పంపిస్తా ఉన్నారు. ఇది సత్యం కాదా? ఇది నిజం కాదా? వీళ్ళపైన ఒక ఆర్డినెన్స్ తేవాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పిండు, ప్రభుత్వ విషయాల లోపాల ప్రభుత్వం తరపున లోపమైన అయి ఉండొచ్చు, లేకపోతే మీ తరపున లోపమైన అయి ఉండొచ్చు అని చెప్పేసి.
నేను.
ఖచ్చితంగా ప్రభుత్వ విషయం నుంచి లోపం జరగకుండా ఉండాలంటే ఒక ఆర్డినెన్స్ తేవాలి సార్.
ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చెప్పేటువంటి టీచర్స్ పిల్లలందరినీ తీసుకుపోయి ఆ గవర్నమెంట్ స్కూళ్ళలోనే వేయాలి. గవర్నమెంట్ నుంచి ఉద్యోగం పొందే ప్రతి ఒక్క పిల్లగాన్ని తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్లోనే వేయాలి. గవర్నమెంట్ నుంచి ఏదైనా చట్టసభలో కానీ స్థానిక సంస్థలలో కానీ పనిచేసేటువంటి పిల్లలందరినీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో వేయాలని చెప్పేసి ఒక నిబంధన తేవాల్సిన సందర్భం వచ్చినప్పుడు మాత్రమే బాగుపడతాయి. ఈ అంతా ఏదో పేపర్లకు పరిమితాలా, లేకపోతే రాజకీయాలలో ఒక గోల్మాల్ చేయడానికి మేము మంచిగానే చేస్తామే కానీ ఆడ వీళ్ళు వస్తలేరే అనే దానికి కాకుండా ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూళ్ళ నుంచి గవర్నమెంట్ జీతాలు తీసుకున్నటువంటి టీచర్స్ పిల్లలంతా గవర్నమెంట్ స్కూల్లో చదవాలి. ఇప్పుడు మీ పిల్లలు తీసుకుపోయాం పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు ఇస్తారు, ఆడ చదివేటోళ్ళు ఏమో మళ్ళీ మీరే చెప్తారు ఆడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, మేమే qualified teachers MEd BEd TET ఇవన్నీ పాస్ అయ్యి వచ్చినాం, వాళ్ళ దగ్గర ఏం పడుతుంటుంది అని చెప్పేసి అంటారు. మీ పిల్లల్ని తీసుకుపోయి మాత్రం అక్కడనే పడిస్తారు. మీరు మామూలు వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు మామూలు వాళ్ళ ఎవరన్నా సార్ ఊళ్ళల్లో ఎంత పని చేసుకుంటాడు అయినా కూడా నమ్మకాన్ని కోల్పోయి అప్పు సప్పు చేసి వాళ్ళ రక్తాన్ని నమ్ముకొని కూడా ప్రైవేట్ స్కూళ్ళకి పంపిస్తాడు. ఇదంతా పోవాలంటే విద్యా వ్యవస్థలో అయితే మార్పు రావాలి. దానికి కొంచెం గొప్ప వ్యక్తిని సెక్రటరీగా నియమించిండ్రు, ఆకునూరి ముర మురళి గారిని నియమించిండ్రు. ఎందుకంటే పేద కుటుంబం నుంచి ఉన్న వ్యక్తి, పేదల గురించి ఆలోచించే వ్యక్తి, పేదల చదువుల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి ఆయన సూచనలు కూడా పాటించాలని చెప్పేసి TRnijam నుంచి ఒక విషయాన్ని తెలియజేస్తాను సార్. ఇంకోటి, గురుకులాలల్లో తల్లిదండ్రులు గురుకులాల టీచర్ల పైన నమ్మకంతో ఇక్కడ పంపిస్తా ఉన్నారు. కానీ గవర్నమెంట్ వచ్చినా కానీ ఇదే మూర్ఖత్వం, ఇదే మాయరోగం కానీ ప్రతి దిక్కున ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నది. మరి దీనికి కారణం ఎవలే? అటు ఉన్నటువంటి టీచర్సే కదా ఫుడ్ పాయిజన్ జరుగుతున్న కారణం వాళ్ళే కదా. ఇప్పుడు ఇంట్లో పని మనిషిని పెట్టుకొని అన్నం వండకపోతే ఇది మంచిగా లేదు అని చెప్పేసి తెల్లార తీసేస్తావు. మరి ప్రతి స్కూళ్ళలో రాష్ట్రం మొత్తంలో ఎక్కడో కాడ ఫుడ్ పాయిజన్ జరుగుతా అంటే దానంతా లోపాలు ఎవరు? మీ మీద నమ్మకాలతోటి తల్లిదండ్రులు ఎక్కడో ఉండి మా పిల్లలు అక్కడ ఇంట్లో ఉన్నట్టే అని చెప్పేసి స్కూళ్ళలో పంపిస్తే ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నది. కానీ ఒక నిబంధన ఉన్నది, గవర్నమెంట్ హాస్టళ్లలో, గవర్నమెంట్ గురుకులాలలో, గవర్నమెంట్ సెక్టార్లలో ఒక నిబంధన ఉన్నది. ఫుడ్ను టేస్ట్ చేయాలి, ఫస్ట్ టెస్ట్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ఒక ఇద్దరు టీచర్లు తినాలి, తిన్నప్పుడు మా తర్వాత పిల్లలకు పెట్టాలి. అక్కడికైనా చేస్తాను రానాయా మీరు? ఇప్పటికైనా లోపాన్ని సవరించుకోండి. సవరించుకోకపోతే గురుకులాలను కూడా మీరు నిర్వీర్యం చేసిన వాళ్ళు అవుతారు, తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని కోల్పోయిన వాళ్ళు అవుతారు, రాష్ట్రం ఏదైతే వాళ్ళకి హక్కు కల్పిస్తుందో హక్కును మీ చేతిలో మీరు తీసేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. నిన్న చెప్పినటువంటి ముఖ్యమంత్రి విషయాలు చాలా గొప్పైన విషయాలు కనిపిస్తా ఉన్నాయి, అది హండ్రెడ్ పర్సెంట్ పాటించాలి. వాస్తవానికి ఇంకో విషయం, గొప్ప విషయం కూడా చెప్పిండు ఈ రోజు. ఏమన్నా ఇది నిజంగానే ఇప్పుడు శాఖ వాళ్ళ దగ్గర ముఖ్యమంత్రి దగ్గర మంచిగా పని చేస్తారు అని చెప్పి చెప్తాం.
మళ్ళీ మరి ప్రతిపక్షాలలో ఉన్న వాళ్ళంతా మనం ఏం చేస్తాం, ఆయన దగ్గర ఎన్ని శాఖలు ఎందుకే అని చెప్పేసి అంటాం. అంటే ముఖ్యమంత్రి నేను ఒక బలమైన విషయం చెప్పిండు, నా దగ్గర శాఖ పెట్టుకుంటే అధికారులంతా భయపడతారు, ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నది అని, దాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉన్నది, దాన్ని మారుస్తా, నేను వచ్చిన కాంచి దాన్ని ఇంటర్ ఇంటర్గ్రేటెడ్ స్కూల్గా మారుస్తా ఉన్నా, విద్యా వ్యవస్థను మొత్తాన్ని మారుస్తా అని చెప్పేసి మంచి విషయాలు చెప్తున్నాడు సార్. మీ దగ్గర ఉన్నటువంటి సార్ మీరు ఎందుకు పెట్టుకున్నారు అనేది నిన్న మీరు చెప్పిండ్రు, ప్రతిపక్షాలు కూడా ఆలోచన చేస్తే అనుకుంటాం. ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి సార్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూల్ చిన్న చిన్న స్కూళ్ళలో కూడా డీజీస్ క్లాసులు ఉన్నాయి, కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎక్కడైనా సార్ కనీసం ఒక అటెండర్ ఉండడు, కనీసం అట్మాస్ఫియర్ మంచిగా ఉండదు, ఒక ఊడ్చే ఉండదు, పిల్లలే ఊడ్చుకోవాల్సిన సందర్భం. గురుకులాలు పెట్టిండ్రు, గురుకులాల చెట్లు చేమలు పురుగులతో ఉంటాయి, పిల్లలతోటే పీకిస్తాండ్రు. మరి దానికి అటెండర్ పెట్టా లేకపోతే ఇంకెవరైనా పెట్టా, గడ్డి మందు కొట్టించా, ఏదో చేయాలి కదా. మళ్ళీ పిల్లల్ని అక్కడ చేసి వాళ్ళ చేతే పని చేపిస్తా ఉన్నారు. మరి నేను మారుస్తా అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఎంతవరకు నిజం అనేది ప్రజలు ఆలోచన చేస్తా ఉంటారు సార్. ఇది ఈరోజు వార్త.